Hi friends, welcome back to my channel Bannuru PriyadharshiniReddy royals. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నవరాత్రుల రోజు మేము చేసిన షాపింగ్ అండ్ మేమేం చేయబోతున్నామో చూడండి. నెక్స్ట్ నేను శారీ, అమ్మవారి శారీ కట్టాను. <laughs> ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ నవరాత్రులు. ఫ్రెండ్స్, ఉరుముతుంటే మా ఆయన పైకి వండని చెప్పాడు. ఇక్కడ చూసారా, నాకు ఇష్టమైన వాన పడుతుంది. జబర్దస్త్ దసరా ఉందనంగా ఇలా వాన పడడం వావ్, ఒక మంచి అదృష్టం, నా లక్ అనుకుంటా. వావ్, పక్కనే ప్రకృతి మాకు <laughs> సూపర్గా పడుతుంది. వావ్, <laughs> దుర్గమ్మనే కురిపిస్తుందేమో. నాకు వర్షం అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి నచ్చదు. నా బుజ్జి తల్లి లోపల ఆడుకుంటుంది. <clears throat> Wow, వాన సూపర్ సూపర్గా పడుతుంది. ఇదిగో వాన కనిపిస్తుందా? వాన నాకు తెలియటం లేదు. భలే పడుతుంది, ఈదురుగాళ్ళు అన్నీ వస్తున్నాయి. వావ్, సూపర్ సూపర్గా పడుతుంది. చూసారా, మా బుడ్డి తల్లి వచ్చేస్తుంది. రానన్నా అద్భుతం చూసారా? వావ్, సూర్యుడు వెళ్ళిపోతున్నప్పుడు వాన వెలిసి బాబా బాబా ఎంత బాగుందో చూడ్డానికి. నాకు భలే క్లైమాక్స్ భలే క్లైమేట్ క్లైమేట్ భలే కదా. ఓ my God, ఎంత అద్భుతంగా ఉందో సూర్యదేవ తండ్రి. సూపర్. పాపతో ఇలా పైకి వచ్చాను, బుజ్జితో ఇలా ఆడుకుంటుంది. పక్షులు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయో. ఫ్రెండ్స్, మా హస్బెండ్కి కొంచెం స్ట్రెస్ ఉందన్నమాట. అది జాబ్ సెలవు వేయటం లేదు ఒకటి, ఇంకా శాలరీ రాలేదు. సో ఒత్తిడి చేసి అవి ఇవి కొని అని చెప్పలేను కదా. ఎగబెట్టుకున్న డబ్బులు నేను ముందే ఆన్లైన్లో ఆఫర్లో కొనేసాను అనమాట పండగకి. మా హస్బెండ్కి థ్రిల్ చేద్దాం, ముందే చెప్పేస్తే మంచిది, కొంచెం టెన్షన్ తగ్గుతుందని ఆయనకు చెప్పాను. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే, ఎవరైనా హర్ట్ చేస్తుంటే సారీ. మా హస్బెండ్ ఏమైనా తింటా అంటే తీసుకురావడానికి వెళ్తున్నాడు కదరా బంగారు.
ఆ పాప వద్దా?
మా హస్బెండ్ జాగ్రత్త వెళ్ళి రాపండి. బంగారు తల్లి, ఐషు తల్లి, హ్యాపీ నవరాత్రులు చిట్టి దుర్గమ్మ. మామ యశు బంగారు, డాడీ వస్తాడు బంగారు. మీ డాడీ ఇంకెంతసేపు వస్తాడు? బయట వెయిటింగ్, ఈ పాటికి వచ్చేయాల్సింది. అయ్యసు నవరాత్రులప్పుడు పెద్దరమాష అంటారు కదా, ఇది వేసాను ఫ్రెండ్ నేను ముగ్గు వచ్చేసి మా ఇంటి దగ్గర ఇలా ఉంది.
అందరూ వచ్చేసి మా ఇంట్లో పక్కన పెద్దర్లా మార్చ మీరు కూడా చేస్తున్నారమ్మా అని చెప్పేసి మాట్లాడుతున్నారు, అమ్మవారిలాగా ఉన్నామని. నెక్స్ట్ అది మబ్బుల వీడియో రాలేదు, వాళ్ళ ముందు వీడియో తీస్తే బాగుండదని తీయలేదు. పాపని ఎత్తుకొని ఉన్న మా హస్బెండ్ వస్తాడని హాటా స్వీట్ అని అందరూ అడిగినారు, పలకరించినారు. మా హస్బెండ్ వస్తాడని అట్లే నిలబడ్డాను అనమాట, ఇంకా ఎంతసేపుకి వస్తాడు అని చెప్పేసి ఇప్పుడు వచ్చాడు. ఏమండి ఇంతసేపు వచ్చారండి, నేనైతే టెన్షన్ పడి అందరు ఫోన్ చేసిన. ఏమండి మీకు ఒక సర్ప్రైజ్ అండ్ థ్రిల్లింగ్, ఓకే కూర్చోండి. ఏమండి ఎవరో మా ఆయన అనుకుంటా, విజయవాడ దుర్గమ్మ పటం కావాలి, కాలు మీద కాలేసుకొని కూర్చుంది, గ్రీన్ కలర్ శారీ అన్నారు. తర్వాత పాపం ప్రియా నాకు శాలరీ రాలేదు, సరే ఇంకా అమ్మవారి పటం వద్దులే ఇంకా ఏం చేస్తాం అని అన్నారు. అందుకని మా పతిదేవుడి కోసం గిఫ్ట్ నాకు మీరు ఇచ్చిన ఎగబెట్టుకోమని చెప్పిన డబ్బుల్లో తీసుకొచ్చాను. సో ఓపెన్ చేసి చూడాలి. ఓకే ఓపెన్ చేసి చూడండి, మీకు నచ్చుతుందని నమ్మకం నాకుంది.
ఇది ఒకటేనా? రెండు వచ్చేయండి.
చెప్తాలే, ముందు ఒకటి ఒకటి ఓపెన్ చేయండి.
ఇంకేం
ముందు చెప్పింది చేయండి పతిదేవుడు గారు.
ఈ పాటికి అమ్మని కడుక్కొని పక్కన పెట్టేసింది.
బా త్వరగా ముందు ఓపెన్ చేయమన్నా.
ఇలా పెట్టుకున్నామా? ఇలా పెట్టుకున్నాం.
ఏంటి అలా తీస్తున్నారు? ఇలా
ఇది అడ్డం వస్తుంది నాకు.
ఈడ పట్టుకొని లాగాలి. లేదు లేదు అది వంచు, అదంతా కది వస్తుంది. పట్టుకొని లాగు, పట్టుకొని లాగి వంచు తలకిందులుగా. ఓకే మా హస్బెండ్ ఓపెన్ చేస్తున్నాడు.
గ్రీన్ కలర్ కాదు కదా ఇది.
అదే శారీ మీరు సెలెక్ట్ చేసినదే, అది గ్రీన్ కలర్ లేదు కదా, ఇది గోల్డ్ కలర్ శారీ, నేను మర్చిపోయా.
ఉమ్, ఉమ్, అవును.
మీరు ఇదే కదా పటం అంతా ఇక్కడ అమ్మవారు ఇట్లా ఉండాలి, కాలు మీద కాలేసుకుంది, నాకు ఇది కావాలని ఆన్లైన్లో ఉంటే ఎక్కువ మనీ ఉంది బుక్ చేయి ప్రియా అని అంటే, నా దగ్గర కూడా డబ్బులు లేవు కదా అని అంటే శాలరీ వచ్చాక చేస్తానన్నారు.
ఉమ్.
సో తీసుకొచ్చాను.
ఎంత?
చెప్తాం పడి అప్పుడు ఉందిలే కానీ ముందు ఓపెన్ చేయండి, ఇంకా సస్పెన్స్ థ్రిల్లింగ్ అన్నీ ఉన్నాయి.
గంధం ఉందా? గంధం
అమ్మవారి పటం చూపించండి మా సబ్స్క్రైబ్స్కి, నా ఫ్రెండ్స్కి, నా బంధువులకి, అందరు చూసే వాళ్ళ వీడియోస్కి, వ్యూవర్స్కి అందరికీ.
ఆ,
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం చేసుకోండి. విజయవాడ దుర్గమ్మ పటం వచ్చేసింది మాకు దసరాకు ముందే షాపింగ్. మన ఇంటికి ఒకరు వచ్చారు, మీరు త్వరగా వచ్చేయండి డ్యూటీ నుంచి అని చెప్పాను. అమ్మవారిని కనిపెట్టేశాడు ఆయన.
ఆమె నాకు చెప్పేస్తుంది కదా నేను.
అండి కాదు ఎవరు అన్నారబ్బా ఏమని, ఆ ప్లాస్టిక్ పూలు కావాలి ప్రియా అమ్మవార్ల దండలు వేయడానికి అవి వేయడానికి తీసుకురావచ్చు కదా అంటే, నా దగ్గర మనీ అడుగుందండి అంటే, మరి నాకు కూడా రావట్లేదు ప్రియా, మన బ్యాడ్ లక్ అని ఎవరు నా పతిదేవుడు బాధపడినాడు.
ఆ షర్ట్ వచ్చింది. ఉమ్, దండ. అవును.
సో వాళ్ళ భార్యని తీసుకొచ్చేసాను. మా ఆయన ఎల్లారెడ్డికి ఇస్తారా మీరు కొంచెం?
ఈ ఫ్లవర్ తెచ్చావా?
ఎస్, ఓపెన్ చేసి చూడండి. మా హస్బెండ్ చూస్తున్నాడు.
ఎన్ని ఎన్ని పెద్ద ఉంది చాలా.
ఐదు మాలలు తెచ్చా.
ఐదా? ఐదు అంటే నాడానా?
వినాయకుని కూడా వేసేస్తాము. ఈడ వెంకటేశ్వర
ముందు మీరు చెప్పండి ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి చూసి.
బాగున్నాయి.
ఎలా ఉన్నాయి? మీరు కోరుకుందే, మీరు చూసిందే, సెలెక్ట్ చేసిందే తెచ్చాను. వేరే తెద్దాం అనుకున్నాను, మా హస్బెండ్ ఇవే ఆశపడ్డాడు కదా, భర్త ఆశపడింది తీయడం భర్త భార్య ధర్మం, అందుకే తెచ్చా.
అవి ఉంటాయా? అవి పిండితే పిండుతుంటాయా? డౌట్.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఓకేనా? హ్యాపీ ఏమండి?
ఎంత వస్తుంది శారీ?
అత్తయ్య చనిపోయింది కదా, అత్తయ్యకి ఏమన్నా మామూలు చీర తీసుకొద్దాం మా అమ్మకి, ఏ మనీ తక్కువ ఉంది వద్దులే అన్నావు. అత్తయ్య చీరలన్నీ అందరికి దానం చేసి అత్తయ్య సొమ్ములు అన్నీ తీసుకుపోయినారు మా వదిన అందరూ. నాకేం మిగిల్చలేదు కోడలు వస్తే. మళ్ళీ అత్తయ్యకి నేను తక్కువ చేస్తున్నాను అనుకున్నారా? ఓపెన్ చేసి చూడండి. కోసం పట్టు తీసుకొచ్చినాను, చీ పట్టు చీర. అత్తయ్య చీర ఎలా ఉందో మీరే చూసి చెప్పాలి.
ఎప్పుడు కట్టలే ఇట్లా, ఎప్పుడు కొనలే.
బాగుందా? ఓపెన్ చేసి చూడండి అత్తయ్య చీర ఎలా ఉందో. అత్తయ్యకి తక్కువ చేస్తాను అనుకున్నారా? మా అత్తయ్య, మా ఆయనని కనినా మా అత్తయ్య. మా అమ్మకి అలా చేస్తే నేను ఒప్పుకుంటానా? అలాగే మా అత్తకు కూడా చేస్తే ఒప్పుకోను. మామూలు శారీ అన్నావుదా, మా అత్తయ్య కోసం పట్టు శారీ. ఓకేనా? బాగుందా?
బాగుంది.
అత్తయ్య సంతోషిస్తుందా? ఆ కలర్ అయితే అత్తయ్య పాతకాలం వాళ్ళకి కలర్ బాగా నచ్చుతుంది కదా అని చెప్పేసి అమ్మవార్ల లాగా ఉంటారని బుక్ చేశా.
బాగా ఇష్టం. పట్టువి ఎక్కువ తీసుకుంటుంది.
అత్తయ్యకి పట్టు అని ఇష్టమని నేను అనుకున్నానులే, నువ్వేమో మామూలు చీరనే తీసుకుందాం మా అమ్మకి చాలే అన్నావు.
పట్టు బాగా
చూడు, నేను అత్తయ్యకి అస్సలు తక్కువ చేయను.
డ్రెస్
ఎవరో కూతురు పుట్టిన మొదటి దసరా బట్టలు అప్పుడే కొనలేకపోతున్నామని బాధపడ్డారు. మా ఆయన బాధ చూసి నా కూతురుకు వచ్చే మొదటి దసరా అమ్మవారిలాగా ఉంది, నేను ఊరికే తక్కువ చేస్తానా, మామూలు బట్టలు కొంటానా? చూడండి నా బిడ్డకి ఏమేమి వచ్చాయో
గౌన్ చేయలేదా?
మీరే ఓపెన్ చేసి చూడాలి. ఐషు నా చీర లాగేస్తుంది బంగారు కొండ, దుర్గమ్మ కొండ, బంగారు కొండ. త్వరగా ఓపెన్ చేయాలి.
ఏ పోసిపోతే పాలు
లేదు పళ్ళు లేవులే. ఓపెన్ చేసి నా బిడ్డకు వన్ బై వన్ కొన్నాను. ఏమనుకుంటున్నారు? నా బిడ్డ అంటే అది బెల్ట్ పాపకు వచ్చింది. ఇది వచ్చేసి వన్ ఇయర్ అండ్ హాఫ్ బేబీకి గౌను. పాపకి బట్టలు సరిపోవట్లేదు కదా, పెద్దగా ఇటు ఉంది కాబట్టి మనలాగా. సో పాప వన్ గౌన్ ఇలా ఉంది. తిప్పించండి, ఇట్లా తిప్పించి చూపించండి పట్టుకొని ఎలా ఉందో మీరు చూసా. అది బ్యాక్ కాదు, ఫ్రంట్ చూపి. ఇట్లా ఫ్రంట్ పడుకోబెట్టేసి అక్కడ అంటే ఇట్లా చూపించండి. మా బేబీకి దసరా డ్రెస్ ఎలా ఉంది మీరు చెప్పాలి నా పతిదేవుడు గారు.
బాగుంది.
ఇంకొకటి కూడా వచ్చింది పాపకి, చూడండి.
ఎంత వైట్ సూపర్ ఉంటుంది.
త్వరగా పతిదేవుడు గారు, భర్త గారు త్వరగా.
ఇది హైలైట్.
పాపకి ఏదైనా అయిపోయచ్చు, మీ ఇష్టం అది బర్త్ పండగకి.
ఇదే ఇస్తాను.
ఓకే, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? మీకు నచ్చిందా?
ఐషు ఇదిగో
మీ బిడ్డకి దసరా డ్రెస్సులు బాగున్నాయా?
బంగాడు
హైట్ కూడా తీసుకొచ్చాను.
ఐష్ మడియా.
ఓకేనా?
ఎవరో ఏదో అంటుంటారబ్బా, మా హస్బెండ్ అనుకుంటా. ఏమని? ప్రియా నువ్వు పాప బట్టలు కొనుక్కోండి, మా అమ్మకి ఏదో మామూలు చీర పెడదాం, మామూలుగా నడుపుకుందాం, నాకు డ్రెస్సులు వద్దులే అన్నారు. సో నేను ఊరుకుంటానా? నేను భార్యని బాగా డ్రెస్ వేసుకొని ఆనందంగా ఉంటూ మా హస్బెండ్కి ఉండకుండా ఉండాలా? సో నేను మా ఆయన కోసం తీసుకొచ్చేసాను.
నీకుంటున్నావు, నాకు నచ్చినదే కలర్.
చూడండి, ముందు పాయింట్ పాయింట్ వైట్ దాని మీదకి హైలైట్ ఉంటుంది.
మళ్ళీ వైట్ తెచ్చావా? అవును, మళ్ళీ వైట్ అంటే నేను ఎక్కువ చేసుకోలేను.
వైట్ జీన్స్ నేను చెప్పింది దసరా కోసం తెచ్చాను, మీరు వర్క్ చేయడానికి వెళ్ళినప్పుడు కాదు. నన్ను హర్ట్ చేయకండి, మీకోసం తీసుకొస్తే ఎలా ఉందో మీరే చెప్పాలి. జీన్స్, వైట్ జీన్స్ ఓకేనా?
సెట్ థర్టీ టూ ఇది
పర్ఫెక్ట్. ఓకే, షర్ట్ చూడండి ఎలా ఉందో మీరు చూస్తే ఇక్కడ చెప్పాలి.
సెట్ అయితే సూపర్ ఉంది. వావ్,
బావా <laughs> మరి నా భర్త డ్రెస్ లేకుండా ఉత్త దసరా జరుపుకోవాలా? అసలు భర్త దేవుడు చేసుకోకుండా భార్య నేనెందుకు?
అన్నీ షాపింగ్ పోవాలంటే నిజమే అనుకుంటున్నాను నేను. షాప్ పోవాలా షాప్ పోవాలంటే ఎప్పుడు పోవాలి,
అవును, షాప్కి వాళ్ళే డబ్బులు పెట్టేయాలి, బాగా అయిపోగొట్టాలి అని అనుకున్నారు కదా. అందరు భార్య ఎలా చేస్తాను అనుకున్నారా? లేదా ఏం పండగకి ఏం కొనవు నువ్వేం మొగుడివి అంటావు అనుకున్నారా?
ఎప్పుడు పోవాలి షాపింగ్కి, ఎప్పుడు పోవాలనుకుంటున్నా.
నేనేమనుకుంటున్నారు? నేను మా అమ్మ కూతుర్ని. నా భర్త బాగుండాలి, పండగ బాగుండాలి, చనిపోయిన మా అత్త కూడా బాగుండాలి, నా చిన్నారి బేబీ కూడా బాగుండాలి. మీకు అంగి ఎలా ఉందో చెప్పండి.
సూపర్ సూపర్ ఉంది,
హైలైట్ ఉందా? వైట్ జీన్స్ అది మీరు హైలైట్గా ఉంటారు. అత్తయ్య బ్రతుకుంటే కూడా నా కొడుకు ఎంత బాగుంటాడని మురిసిపోతుంది కదా.
బాగుంటుంది.
నేనంతే. ఎలా ఉంది మీ డ్రెస్ అండ్ పాయింట్ అంగి? ఓకేనా? Perfect match. Okay.
నీకు
అన్నీ తెచ్చాను కానీ నాకు లేదు అని అనుకుంటున్నారా? మా ఆయన ఉండంగా నాకు కూడా లేకుండా ఉంటుందా? పండగ స్పెషల్ భర్త దేవుడు ఉన్నాక నాకు లేకుండా ఉంటుందా? చూడండి నా శారీ ఎట్టుందో చెప్పండి. అత్తకి గ్రీన్ కాదు, బ్లూ, స్కై బ్లూ పట్టు శారీ.
ఇది ఎప్పుడు ఇవి గ్రీన్కే తెచ్చుకుంటావా? ఇట్లా అనిపిస్తాయి ఇది
లేదు, గ్రీన్ కాదు, బ్లూ. మీ డ్రెస్కి మ్యాచ్ బ్లూ. ఇద్దరం ఒకేలా ఉండాలని తీసుకున్నాను. ఓకేనా? ఓపెన్ చేసి చూసారా? పూర్తిగా ఓపెన్ చేయకున్నారే.
చేసిన, కానీ ఇది
మీ అమ్మది బాగుంది.
ఇది వేసుకో ఈసారి.
ఓకే ఓకే, ఫస్ట్ ఇది బాగుందలే. ఇది ఒకే ట్రెండ్ తీసుకోవాలి కదా, కవలల్లో ట్విన్స్.
ఇది కొంతమంది తగులుతుంది కదా ఎట్లయినా.
మరి ఏమనుకున్నారు? బాగుందా నా శారీ?
బాగుంది,
నా శారీ వచ్చి అత్తకు పట్టు శారీ, నాకు మాత్రం పట్టుకొని అత్తకు ఉండకుండా ఉంటుందా? సరే ఇప్పుడు చెప్పండి, అన్నీ ఎలా నచ్చాయి, ఎలా ఉన్నాయో?
సూపర్ ఉన్నాయి,
షాపింగ్ బాగుందా?
బాగుంది.
పాపని పెట్టుకొని మీరు ఆడ సెలవు ఇవ్వకుండా శాలరీ రాకుండా ఇవి కొనవా అవి కొనవా అని ప్రెజర్ చేస్తాను అనుకున్నారు కదా. షాప్
తేలేదు కదా, మళ్ళీ ఎప్పుడు తెచ్చుకోవాలనుకుంటున్నాను.
లేదు లేదు, అస్సలు టెన్షన్ పడకు, నేనున్నంత వరకు. ఓకేనా? మీకోసమే నన్ను దుర్గమ్మ పంపించింది.
ముందు అసలు దుర్గమ్మ ఫస్ట్ వచ్చింది, అదే ఆత్మ ఫస్ట్.
<laughs> షాపింగ్ ఎలా ఉంది మా షాపింగ్? భర్త దేవుడి కోసం నేను చేసిన షాపింగ్ ఎలా ఉందో చెప్పండి.
Thanks.
నా భర్త దేవుడి కోసం నేను చేసిన షాపింగ్.
ఏదైనా పని ఉన్న వాళ్ళకి మీకు పనులు భార్యను కూడా సంతోషపరచవచ్చు.
నేను కదా తెచ్చింది,
నువ్వేనా అందుకే.
మా ఆయన కోసం తెచ్చాను.
Bye. Please subscribe my channel.
Bye friends, అందరూ ఇలాగే హ్యాపీగా దసరా చేసుకోవాలని కోరుకుంటున్నాను. దసరా రోజు కూడా వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిని ప్రెజర్ చేయదు ఈ ప్రియదర్శిని రెడ్డి. Okay bye.
బొట్టు పెట్టేసేయాల.
ఇలా ఉంది అత్తయ్య శారీ ఎలా ఉందో మీరు చెప్పనే లేదు.
మా అమ్మ ఇదే హైలైట్.
మీ అమ్మ సీర బాగుందా?
షాక్
<laughs> చూసారా, అత్తయ్య కోసం తీసుకొచ్చా.
దిగలు దిగాలంటుంది. అదే బాగుంటుంది ఇంకా.
మరి అత్తయ్య అత్తయ్య కోసమే బాగుండని, నా స్వార్థం నాకు వద్దు. నేను కోడలు బాగుండాలి, అత్తయ్యకి మామూలు చీర అని అనుకుంటాను అనుకున్నారా ఏంటి? అత్తయ్యకి బాగుండాలి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మధ్య మధ్యలో చెప్తున్నాను, విసుగు అనుకోకండి, ఓకేనా? నా వీడియోస్ స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తారని అనుకుంటున్నాను. వ్యూయర్స్ అందరికీ thanks. Bye friends, అందరికీ హ్యాపీ నవరాత్రులు.
ఉండు
నేను వేసిన ముగ్గు బట్టలు ఎలా ఉన్నాయో మీరు చెప్పాలనుకుంటే కామెంట్స్లో చెప్పొచ్చు, ఓకేనా? Bye friends, bye bye. నా భర్తకి శారీ అంటే ఇష్టమని శారీ కట్టుకున్న ఫ్రెండ్స్, ఈ శారీ కట్టుకున్నప్పటి నుంచి బాగున్నామని ఫొటోస్ వీడియోస్ తీస్తూనే ఉన్నాడు. ఆయన ఇష్టం కోసం దిగాను.
అట్లా
ఐషు బంగారు ఎక్కడున్నారు? బంగారు, ఐషు బంగారు,
రా లోపలే.
ఓకే. ఏమండి ఇంకా తిందాం రండి. పూజ చేశాక ఇలా చేశాడు ఫ్రెండ్స్. నేను తెచ్చిన పూలు అలంకరించి నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి పూజ ఇలా అయిపోయింది నవరాత్రి.